మెడికల్ అడ్మిషన్లలో జీవో నెంబర్ థర్టీ త్రీని మెడికల్ అడ్మిషన్లలో జీవో
తెలంగాణ మెడికల్ అడ్మిషన్లో తప్పకుండా జీవో నెంబర్ ముప్పై మూడును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హనుమకొండ Ekashila Park వద్ద ఎంబీబీఎస్ మెడికల్ సీట్ విద్యార్థుల పేరెంట్స్ అంతా కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవో నెంబర్ ముప్పై మూడును అమలు చేసి స్థానిక తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే మెడికల్ అడ్మిషన్లలో స్థానికేతరులకు సీట్లు కేటాయించి తెలంగాణ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఏకంగా ఎనభై ఆరు మంది నాన్ లోకల్ వారికి సీట్లు ఇచ్చి ఇక్కడి లోకల్ విద్యార్థులకు ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. ఇక ముందు అలా జరగకూడదనే తమ న్యాయమైన డిమాండ్ ను పరిగణలోనికి తీసుకొని ప్రభుత్వం వెంటనే స్పందించి తెలంగాణ మెడికల్ అడ్మిషన్లలో జీవో నెంబర్ ముప్పై మూడును అమలు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో మెడికల్ అడ్మిషన్ సంబంధించి మెడికల్ అడ్మిషన్లో కంపల్సరీ ఏ రాష్ట్రానికైనా స్థానికత రూల్స్ ఉన్నాయి. తెలంగాణ ఏ రాష్ట్రమైనా ఆ రాష్ట్రంలో చదివితేనే లోకల్ అవుతారు. తెలంగాణలో కూడా థర్టీ త్రీ జీవో ఇక్కడనే నైన్త్ టెన్త్ ఇంటర్మీడియట్ చదివితే లోకల్ అవుతుంది. దీన్ని కొంతమంది ఛాలెంజ్ చేస్తే ప్రభుత్వం వాళ్ళు ఛాలెంజ్ చేసిన వాళ్ళు కరెక్టా కాదా అని చూడకుండా అసలు ఏ లోకల్ రూల్ లేకుండా వాళ్ళు నేను ఇక్కడ complete entire studies from Saudi Arabia అని రాశారు. కొంతమంది అసలు నేను తెలంగాణలో చదవలేని రాశారు. సో ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా కోర్టుకు వస్తే కోర్టు వీళ్ళ దగ్గర ప్రభుత్వం వీళ్ళందరినీ ఫిల్టర్ చేయాల్సింది పోయి మేము వీళ్ళందరికీ లోకల్ ఇస్తామని గత సంవత్సరం తెలంగాణ విద్యార్థులకు రావాల్సినటువంటి ఎనభై ఐదు ఎనభై ఆరు సీట్లను కొల్లగొట్టింది ప్రభుత్వం. ఈ సంవత్సరం నాలుగు వందల యాభై మంది కోర్టులో ఉన్నారు. ప్రభుత్వం వీళ్ళు మన రాష్ట్రం వల్ల కాదా, మన కాడ చదివిర్రా లేదా అనేది పర్సూ చేసి తప్పకుండా తెలంగాణ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన థర్టీ త్రీ జీవోను యాజ్ it is అమలు చేయాలని, ఏ ఒక్క సీటు కూడా పోల్కోకుండా చూడాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మల్లయ్య, బీసీఎస్సీ ఎస్టీ జాక్ ఉమ్మడి జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఈ సంవత్సరం జరిగేటువంటి నీట్ అడ్మిషన్ లోపల మరి అనేకమైనటువంటి అవకతవకలు లోకల్ నాన్ లోకల్ మీద జరుగుతున్నాయి. చాలామంది పేరెంట్స్ కూడా మరి అన్ని అధికారులకు కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మరి అభ్యర్థన చేయడం జరిగింది. మరి ఎందుకంటే లోకల్ నాన్ లోకల్ అంటే జియో నెంబర్ మన ప్రభుత్వమే మన తెలంగాణ లోపల తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత అనేకమైనటువంటి ఇక్కడ లోకల్లో చదవకున్నా కూడా వేరు వేరు రాష్ట్రాలలో చదివి మరి దొడ్డిదారిన వచ్చేటువంటి వాళ్ళని నిర్మూలించాలనే జీవో ముప్పై మూడు తీసుకురావడం జరిగింది. జీవో ముప్పై మూడు ఏమున్నది? తొమ్మిది పది పదకొండు పన్నెండు కనీసం ఈ నాలుగు సంవత్సరాలైనా మన తెలంగాణ రాష్ట్రంలో చదివినటువంటి విద్యార్థులను లోకల్ కిందికి తీసుకురావడం జరిగింది. మరి ఇట్లాంటి నాలుగు సంవత్సరాలు కూడా కనీసము లోకల్గా మన రాష్ట్రంలో చదవకున్నా కూడా వేరే సౌదీ అరేబియాలో కానీ వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో కానీ చదివినటువంటి వాళ్ళు కోర్టు పోయి సుప్రీంకోర్టు పోయి వాళ్ళు స్థానికత అనేటువంటి ఒక సర్టిఫికేట్ పట్టుకొచ్చి.